శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ వశిష్ఠ గోత్రోద్భవస్య యజమానస్య కృష్ణం రాజు కోసూరి నామధేయస్య ధర్మపత్ని రజనీ కోసూరి నామధేయస్య పుత్రస్య అభి కోసూరి నామధేయస్య సహ కుటుంబస్య నామిది అభి కోసూరి జన్మదిన వార్షికోత్సవ పర్వదిన సహస్రలింగేశ్వర స్వామి దేవతా సన్నిధేన సంకల్పేన పూజార్థం కరిష్యే. ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శాంభవే నమః, ఓం పినాకినే నమః, ఓం శశిశేఖరాయ నమః, వామదేవాయ నమః, విరూపాక్షాయ నమః, శ్రీ సహస్రలింగేశ్వరాయ నమః. పుష్పై పూజయామి. వనస్పతిర్దో వేదగంధాఢ్యోమగ్రయ్య సర్వదేవానాం ధూపోయం విద్రుపదః. ధూపమాగ్రాపయామి. తదాంగత్వేనేనాం ఫలనైవేద్య నివేదయామి. ఓం భూర్భువః స్వాహ. తత్సర్వద్రుంభగో దేవసత్యో యో నమో ప్రాణాయ సోమనాయ సోమ్యానాయ సోముధానాయ సోసమానాయ స్వాహ. బ్రాహ్మణే నమో నమః. సహస్రలింగేశ్వరాయ నమః. ఫలనైవేద్య నివేదయామి. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. మంగళ నీరాజనం దీపం దర్శయామి. జై బోలో సహస్రలింగేశ్వర స్వామి దేవత భగవానికి జై. నమస్కారం అండి. రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలము నాదర్గుల్ గ్రామంలో శ్రీ మాతృదేవోభవ అనాథుల సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలోని మతి స్థిమితమైనటువంటి 130 మంది అనాథులకు, అభాగ్యులకు ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించువారు అభి కోసూరి పుట్టినరోజు సందర్భంగా వారి యొక్క కుటుంబ సభ్యులు కృష్ణంరాజు కోసూరి గారు, రజనీ కోసూరి గారు ఇక్కడ ఉన్నటువంటి అనాథులకు, అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారికి ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యంలో శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాము. శ్రీ మాతృదేవోభవ సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రం నుంచి అభి కోసూరి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ మరియు వారి కుటుంబ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ మరెన్నో ఇలాంటి అన్నదాన కార్యక్రమాలు ఈ యొక్క దివ్యక్షేత్రంలో జరిపించాలని కోరుకుంటూ మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమము అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ధన్యవాదాలు.